Hello guys, Chinnari Endluri YouTube ఫ్యామిలీకి welcome. ఈరోజు వచ్చిన కంటెంట్ ఏంటంటే గేదెకి పాలు ఎలా పిండాలో ఇలా మనం తెలుసుకుందాము. ఈరోజు వచ్చింది ఏంటంటే ఇదిగో అట్ట గేదెకి రొమ్ములు చక్కగా నీట్గా నీళ్ళతో కడుక్కొని పాలు పిండుకుంటా ఉంటే గేదె కాలు కొట్టుకోకుండా, రొమ్ములకి నొప్పి తగలకుండా, గేదె కాలు కొట్టుకోకుండా ఉంటుంది. ఇదిగో చూడండి నేను ఎలా పిండుతున్నానో. కింద అందరూ జార బీగుతారు, జార లాగుతారు. అటు జార లాక్కోకుండా వేళ్ళు మునేళ్ళు ఇలా పెట్టుకొని మనం చక్కగా నీట్గా పిండుకుంటూ ఉండాలి. గేదె మనకు కదలకుండా నుంచుండిద్ది. అందరూ ఏంటంటే ఏళ్ళు బెగేసి అట్టా రొమ్ములు గట్టిగా ఒత్తుతూ ఉంటారు. అట్ట ఒత్తితే మాత్రం పాలు మీకు దిగుబడి తక్కువగా వస్తుంది. నేను చెప్పే విధంగా నొక్కితే మాత్రం నేను చెప్పే విధంగా మీరు తీసుకుంటూ ఉంటే పాలు దిగుబడి ఎక్కువగా ఉంటుంది. పాలు గేదె కూడా చెక్కు చెదరకోకుండా, రొమ్ములు కానీ పొదుగు కానీ చెక్కు చెదరకోకుండా ఉంటుంది. లేదు మనం ఎట్ట పడితే అలా తీసుకుందాము అనుకుంటే గేదె 3 లీటర్లు ఇచ్చే గేదె కూడా 2 లీటర్లకు పడిపోయిద్ది. మనం అలా చేయకోకుండా గేదెకి రొమ్ములకి అనేది నొప్పి తగలకోకుండా చక్కగా నీట్గా నిదానంగా తీసుకోవాలి. అది గేదె కదులుతుంది అనుకుంటే, అది గేదె కదులుతుందంటే అది నొప్పి తగులుతుంది, రొమ్ముకు నొప్పి తగులుతుంది కాబట్టి గేదె కదులుతూ ఉండిద్ది. అటు కదలకోకుండా అది అటు పిండుతున్నా చూడండి, అలా తీసుకోవాలి. నీట్గా నిదానంగా తీసుకోవాలి. అందరూ ఏంటంటే గబగబా ఏదో గబగబా పిండేద్దాం అనుకుంటారు. అట్ట పిండితే మీకు పాలు దిగుబడి తక్కువగా వచ్చిద్ది. ఈ 3 లీటర్లు 5 లీటర్లు ఇచ్చే గేదె కూడా 2 లీటర్లకే పడిపోద్ది. మనం అలా చేయకోకుండా నిదానంగా తీసుకోవాలి. అది అలా తీసుకోవాలి. ఎక్కువ శాతము అందరూ ఏం చేస్తారు, గేదెకి ఏంటంటే ఆముదం పోస్తాం కానీ లేకపోతే నూనె పోస్తాం కానీ చేస్తారు. అలా ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే అలా చేస్తే రొమ్ములు పుల్లు పడతాయి. పుల్లు పడతాయి కాబట్టి మనం అలా ఎప్పుడు కూడా ఆముదం పోస్తాం కానీ అందరూ ఏంటంటే ఆముదం పూస్తే మెత్తగా వస్తాయి సల్లు, పాలు చక్కగా వస్తాయి, దారలు పెరుగుతాయి అని తెస్తారు. అలా ఎప్పుడు చేయకూడదు. ఏ నీళ్ళు కానీ నీళ్ళే వాడి రొమ్ములు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఆ రొమ్ములకి మనం ఎటువంటి దెబ్బ తగలకుండా ఉంటేనే చక్కగా నీట్గా ఇచ్చిద్ది, లేకపోతే నీట్గా ఇవ్వదు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా కానీ తీసుకునేటప్పుడు, పాలు తీసుకునేటప్పుడు నీట్గా గేదె అది కదులుతుందా, నా గేదె కదులుతుందా, కదులుతుందా. ఎందుకంటే నేను నొప్పి తగలకుండా తీస్తున్నాను కాబట్టి మన గేదె కదలతలేదు. అదే మనం గట్టిగా బిగించి పిండామంటే మాత్రం ఆ గేదెకి ఆ పాలు అనేది గేదె మనల్ని తీనేదు. అందుట్లో కుడికాలు మనల్ని పెట్టి పెట్టి చంపుతూ ఉండిద్ది. అటు చదవకుండా ఉండాలంటే నిదానంగా చిన్నగా తీసుకోవాలి. పర్లేదు, 5 నిమిషాలు ఇచ్చే గేదె కూడా 10 నిమిషాలు ఇస్తుంది. ఎందుకంటే దానికి నొప్పి తగలతలేదు కాబట్టి 10 నిమిషాలకి ఇంకా పెంచిస్తుంది. లేదు మనం గట్టి పిండితే మాత్రం అది నొప్పి రొమ్ముకు నొప్పి తగలటం మూలాన గేదె కదులుతూ ఉండిద్ది. గేదె కదలటం మూలాన మనకు ఆ పాలు దిగుబడి అనేది తక్కువగా వస్తుంది. అందరూ ఏంటంటే ఈ గట్టిగా పిండేద్దాము అయిపోద్ది, 10 నిమిషాలు అవగొట్టేద్దాం లేదా 5 నిమిషాలు అవగొట్టేద్దాం అనుకుంటారు. అది పొరపాటు. ఎప్పుడైనా కానీ ఆ గేదె మనకు కదలకోకుండా నుంచున్నంతసేపే మనం ఆ పాలు దిగుబడి అనేది చక్కగా నీట్గా నీట్నెస్గా వచ్చిద్ది.